ఈరోజు పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ ను పునరుద్ధరించాలని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ర్యాలీ నిర్వహించారు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు తర్వాత అమలు పరుస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిటి శాపంగా మారిన కాంట్రిబ్యూటర్ పెన్షన్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు పరచాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో టీజీయూ జేఏసీ తరపున ఏర్పాటు చేసిన పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా T G E J A C chairman Burugu Ravi demand చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా జయశంకర్ విగ్రహం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ర్యాలీగా వెళ్లి అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో టీజీఈ జేఏసీ బూరుగు రవి మాట్లాడుతూ ఎలాంటి షరతులు లేని కాంట్రిబ్యూటర్ లేని విధంగా ముప్పై సంవత్సరాలుగా ఉద్యోగ బాధ్యత నిర్వహించిన ఉద్యోగికి ఉద్యోగ విరమణ అనంతరం ఎలాంటి ఇన్సూరెన్స్ లేకుండా ఉన్నటువంటి షేర్ మార్కెట్ పెట్టుబడులపై ఆధారపడిన స్థిరమైన పెన్షన్ లేని లో భూమిష్టమైన సంబంధమైన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ అమలు పరచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు, ఉపాధ్యాయుల సంఘాల ప్రాథమిక సభ్యులు పాల్గొన్నారు.
పెన్షనర్స్ టీచర్స్ సంఘాల జేఏసీ పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటో తేదీ మనము పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ జిల్లా వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలోనూ కేంద్రంలో కూడా అమరవీరుల స్తూపం వద్ద ఈ యొక్క ర్యాలీలు, నిరసన దీక్షలు చేపడుతున్నారు. మిత్రులారా, మీకు తెలియజేయాల్సింది ఏంటంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు ఈ యొక్క పాత పెన్షన్ విధానాన్ని తీసేసి కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. పాత పెన్షన్ విధానానికి కొత్త పెన్షన్ విధానానికి మీకు విలేకరులుగా మీకు కూడా రెండు నిమిషాలు ఒక మాటలో చెప్పదలుచుకున్న, పాత పెన్షన్ విధానంలో మా నుండి ఎలాంటి కాంట్రిబ్యూషన్ ఉద్యోగుల నుండి కూడా గవర్నమెంట్కి వెళ్ళదు. కానీ కొత్త పెన్షన్ విధానం ప్రకారం మేము ఒక పది పర్సెంటేజ్ జీతంలో పది పర్సెంటేజ్ కట్ చేసుకొని ఆడ డిపాజిట్ చేయాలి. ప్రభుత్వం కూడా ఒక పది పర్సెంటేజ్ కలిపి ఈ ఇరవై పర్సెంట్ తీసుకుపోయి ఆదాని అంబానీ అలాంటి వారి చేతుల్లో పెడతారు. వాళ్ళు మునిగితే మేము మునగాలే, వస్తే లాభాలు వస్తాయి, లేకుంటే లేదు అనేటువంటి చందంగా ఈ యొక్క న్యూ పెన్షన్ స్కీమ్ను ఆ రోజు టూ థౌజండ్ ఫోర్ నుండి పిఎఫ్ఆర్డిఏ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడులో అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో తీసుకొస్తే ఆనాటి యూపీఏ ప్రభుత్వం సపోర్ట్ చేయడం చేత ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుండి ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం రావడం జరిగింది. ఇది ఉద్యోగులకు చాలా పెను శాపంగా మారింది. ఉద్యోగులకు కావాల్సిందంటే వాళ్ళు ఉద్యోగం.